హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే ఉల్లిపాయ పొటాటో స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసానండి. దీన్ని నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే ఉల్లిపాయలు అయితే ఒక మూడు తీసుకున్నానండి, మీడియం సైజువి. సన్నగా కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసేసాను. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. ఇక బంగాళదుంపలు అయితే మూడు తీసుకున్నాను. తోలంతా ఇలా తీసేసాను. ఇలా బాగా తురిమేసి ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఇంగువ, కొద్దిగా పసుపు, ఇడ్లీ సోడా, ధనియాల పొడి వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మైదా పిండి ఒక స్పూన్, మొక్కజొన్న పిండి ఒక స్పూన్, బియ్య పిండి వన్ స్పూన్ వేశాను. శనగపిండి అయితే కాల్ కేజీ సరిపోతుందండి. నేను శనగపిండి మొత్తం ఒకేసారి వేయలేదు. ముందుగా ఉల్లిపాయలో నీరు ఉంటుందండి, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ పిండిని కలుపుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు చల్లుకుంటూ పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కొంతమందికి అయితే ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలి, అలా కలుపుకుంటారు. కొంతమందికి అయితే పిండి ఎక్కువ ఉండాలి, ఉల్లిపాయలు కొద్దిగా తక్కువ ఉండేలాగా చేసుకుంటారు. ఇక మీ ఇష్టం, మీకు ఎలా కావాలో అలా కలుపుకోవచ్చు. దీన్ని కావాలంటే పకోడీలాగా వేసుకోవచ్చు, బోండాల్లాగా కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఇదే వడల్లాగా కూడా చేసి వేసుకోవచ్చు. ఇలా కలుపుతున్నప్పుడే తెలిసిపోతుంది ఇవి టేస్ట్గా ఉండాయా లేవా అనేసి. కరివేపాకు, ఉల్లిపాయలు ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా వాసన వస్తుంది. అంతే అండి, నేనైతే ఇలా కలుపుకునేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికి కావాల్సిన పచ్చడి తయారు చేసుకుంటున్నాను. దీనికోసం ఈ పచ్చడి అయితే వన్ మినిట్లో రెడీ అయిపోతుందండి. ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి అంతే సరిపోతుందండి. ఈ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంత సింపుల్గా అయిపోతుంది చూడు, ఇలాంటి స్నాక్స్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఈ ఆయిల్ కొద్దిగా ఈ పిండిలో వేసి కలిపేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఈ స్నాక్స్ కొద్దిగా క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ అయితే బాగా కాగిపోయి ఉండాలి, కానీ మంట మాత్రం సిమ్లో పెట్టి ఒక్కొక్కటిగా ఇలా స్పూన్తో ఆయిల్లో వదిలేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే మార్చేస్తున్నాను. అంతే అండి, మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. వేగిపోయాయండి, తీసేస్తున్నాను. అంతే, రెడీ అయిపోయినాయి. ఇక మొత్తం ఇలాగే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అంతే అండి, గుమగుమలాడుతూ ఉల్లిపాయ పొటాటో స్నాక్స్ రెడీ అయిపోయాయండి. దీంట్లోకి కారం చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదూ. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.